Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్లోని ధర్నా చౌక్ వద్ద కొండోజు నరసింహాచారి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినందున వారికి మద్దతుగా కామారెడ్డి పట్టణ సువర్ణ, రజత, రత్న ఆభరణాల వర్తక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా వ్యాపార జ్యువెలర్స్ షాప్స్ బంద్ చేసి మద్దతుగా హైదరాబాద్లోని ధర్నా చౌక్ వద్ద జరిగే ఆమరణ దీక్షకు మద్దతు తెలపడానికి వెళ్లారు. ఈ సందర్భంగా సువర్ణ, రజత, రత్న ఆభరణ వర్తక సంఘం జిల్లా అధ్యక్షులు ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈరోజు కొండోజు నరసింహాచారి హైదరాబాద్లోని ధర్నా చౌక్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగిందని, ఆయనకు మద్దతుగా కామారెడ్డి నుండి స్వచ్ఛందంగా వెండి, బంగారం వర్తక సంఘం సభ్యులు వారికి మద్దతుగా షాపులు బంద్ చేసుకుని మద్దతు తెలపడానికి హైదరాబాద్ వెళ్లడం జరుగుతుందని తెలిపారు. స్వర్ణకారులకు బంగారు వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న కేసుల విషయమై పాత చట్టాలను మార్చడానికి తలపెట్టిన దీక్షకు మద్దతు తెలపడానికి హైదరాబాద్ వెళ్లడం జరుగుతుందని తెలిపారు.
జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
హైదరాబాదులో శ్రీ కొండోజు నరసింహాచారి గారు ఆమరణ నిరాహార దీక్ష ఇందిరా చౌక్ వద్ద చేపట్టిన కార్యక్రమం కోసం వారికి మద్దతుగా కామారెడ్డి పట్టణ వ్యాపార సంస్థలు బంద్ పాటించి వారికి మద్దతు తెలియజేయడమైనది. విషయం ఏమిటంటే, ఎప్పుడో చేపట్టిన బ్రిటిష్ వారి కాలంలో ఉన్నటువంటి దొంగ బంగారం విషయమై చేపట్టిన కేసుల విషయమై ఆ జీవోలను సవరణ చేయుటకు వారు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టమైనది. ఈ చట్టంలో మార్పులు తీసుకురావాలని ప్రభుత్వంపై తగు ఒత్తిడి పెంచుటకై వారు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం కోసము మేమందరం కూడా వారికి మద్దతుగా తెలియజేసి బంద్ ప్రకటించి ఉన్నాం.